అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. శ్రీమాతృభ్యో నమః. శ్రీపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో శ్రీ గురుభ్యో నమః. గురుకృపాహి కేవలం. bhaskarabhakthi ప్రేక్షకులకు విదుర నీతి సంగ్రహమైనటువంటి కార్యక్రమానికి స్వాగతం.
ఆత్మానం సృజామ్యహం.
అనాదిగా ధర్మాన్ని నిర్వర్తించడానికి, ధర్మాన్ని రక్షించటానికి భగవంతుడు వివిధములైనటువంటి అవతారాల్ని తాను స్వీకరిస్తూ ధర్మం యొక్క శ్రేష్టతని మనకు తెలియచేసే నేపథ్యంలో వివిధములైనటువంటి అవతారాల్ని తాను స్వీకరించటం జరిగింది. ఆ ధర్మాన్ని రక్షించటానికి ధర్మగ్లాని ఏర్పడినప్పుడు తాను అవతరిస్తాను అని తానే స్వయంగా గీతలో గీతాచార్యుల వారు చెప్పడం మనం గమనించవచ్చు. నాడు వేదసారాన్ని రక్షించటానికి సోమకాసురుణ్ణి సంహరించటానికైనా, ప్రహ్లాదుణ్ణి సంరక్షించి హిరణ్యకశిపుణ్ణి సంహరించటానికైనా, రావణాసుర వధతోటి రామావతారంలో ధర్మవ్యాప్తికి నిదర్శనమైన శ్రీకృష్ణావతారంతో గీతాచార్యుడిగా భగవద్గీత అనేటువంటి సారాన్ని మనకి అందించటంలోనైనా, ఇలా ధర్మము యొక్క ఉనికిని నిలబెట్టడానికి భగవంతుడు వివిధములైనటువంటి అవతారాల్ని స్వీకరిస్తూనే వస్తున్నాడు. ఈ ధర్మము యుగాలు మారినా ధర్మము యొక్క రూపం మాత్రం మారకపోవడం మనం నిశితంగా గమనించాలి. నాడు రామాయణ కాలంలోనైనా, మహాభారత కాలంలోనైనా, నేటి కలియుగంలోనైనా ధర్మము యొక్క రూపం ఒక్కటే. అది ఆచరించేటువంటి విధానాలు మారి ఉండవచ్చుగాక ధర్మము యొక్క రూపం మాత్రం మారలేదు. ధర్మాచరణ యొక్క విశిష్టత తగ్గలేదు. అలాంటి ధర్మాచరణను మనకి అందించేటువంటి మహత్తరమైన గ్రంథాలలో, ఇతిహాస కావ్యాలలో శ్రేష్టమైనటువంటిది రామాయణము, మహాభారతము, భాగవతము ఇత్యాది గ్రంథాలు మనకి ధర్మము యొక్క ఆ ఉనికిని ఎలా నిలబెట్టుకోవాలి, ధర్మాన్ని ఎలా మనం ఆచరించాలి, ధర్మాన్ని ఆచరించటం వలన మానవుడు ఎలా మాధవుడిగా దైవంగా మారుతున్నాడు అనేటువంటి దానిని మనకి నిరూపిస్తూ వస్తున్నాయి. ఇది ధర్మో రక్షతి రక్షిత అన్నటువంటి శృతివాక్యాన్ని అనుసరించి ధర్మము యొక్క ఆచరణ ఎంత గొప్పదో మనకు అర్థమవుతూ ఉంటుంది.
అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.